కి స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తుంది లో కాస్ట్ వెంచర్. ఇది గొట్టిముక్కలండి, కంచికచర్లకు నియర్ బై వస్తుంది. ఇళ్ళ కానుకొని మీరు చూస్తున్నారు, ఎదురుగా ఇల్లు హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఈ ఊరు ఆనుకొని ఉన్న వెంచర్ ఇది. ఇది చాలా తక్కువ బడ్జెట్ వెంచరు, రాజధానికి చాలా నియర్ బై వెంచర్ అనమాట. కంచికచర్ల కరెక్ట్గా టూ కిలోమీటర్లు కంచికచర్ల బస్ స్టాండ్ నుంచి ఉంటుంది. ఇది చాలా మంచి వెంచర్ అండి. ఇక్కడ దగ్గరలోనే టూ కిలోమీటర్స్లో అవుటర్ రింగ్ వెళ్తుంది. ఈ ముందుకు వెళ్తే అవుటర్ రింగ్ టూ కిలోమీటర్స్లో ఉంటుందండి. ఇటువైపు వెళ్తేనేమో విజయవాడ హైదరాబాద్ హైవే అండి, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవే వస్తుంది. ఆ హైవే టూ కిలోమీటర్స్ ఉంటుంది. కంచికచర్ల బస్ స్టాండ్ నుంచి టూ కిలోమీటర్స్. అన్నిటికీ మంచి ఇదండి. రాజధానికి కూడా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఈ ఏరియాలో ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇది గొట్టెముక్కల విలేజ్ అండి. విలేజ్ ఆనుకొని ఉన్న వెంచర్ ఇది. ఈ థర్టీ ఫీట్ రోడ్స్తో వస్తాయి. చాలా బాగుంటుందండి వెంచరు. రెడీగా మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇలా అనుకొని ఉంటాయి కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్న వెంచర్ ఇది. మీరు మా వెంచర్ నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.